నమస్తే, welcome to DY news.
Shri Sathya Sai జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలం పాలసముద్రం గ్రామానికి చెందిన నిరుపేదల భూములు పెనుకొండ రెవెన్యూ డివిజన్ పరిధిలోని నాసాన్ బెల్ నిర్వాసితులకు పునరావాసం, స్థానికులకు ఉద్యోగాలు, సాగు భూములు, ఇళ్ల స్థలాలు, దళిత భూముల అన్యాక్రాంతం తదితర సమస్యలు పరిష్కారం కోసం నేటి దినం చర్యలకు ఆహ్వానించి సబ్ కలెక్టర్ అందుబాటులో లేకపోవడంతో వ్యవసాయ కార్మిక సంఘం నాయకత్వం అధికారుల వైఖరిని నిరసిస్తూ DAO chamber వద్ద మోకాళ్ల మీద కూర్చొని పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ సంఘం జిల్లా అధ్యక్షుడు ప్రవీణ్ అధ్యక్షతన నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి ఇంతియాజ్ మాట్లాడుతూ ప్రస్తుత సబ్ కలెక్టర్ గారు చర్చల పేరుతో ఆహ్వానించి పేదలకు అవమానపరచడం ఇది రెండవసారని విమర్శించారు. కూలీ పనులు వదులుకొని మా సమస్యలు పరిష్కారం అవుతాయని ఎంతో ఆశతో వస్తే తీరా అధికారి లేకపోవటం సిగ్గుచేటని ఆవేదన వ్యక్తం చేశారు. పేదల సమస్యలు అధికారులు మొదలుకొని ప్రభుత్వం వరకు ఎవరికీ పట్టడం లేదని విమర్శించారు. అదేవిధంగా సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పెద్దన్న మాట్లాడుతూ సమస్యలు పరిష్కారం కోసం మాతో చర్చలు జరపకపోతే సోమవారం రోజు పేదలకు సమీకరించి సబ్ కలెక్టర్ కార్యాలయం ముట్టడి చేస్తామని హెచ్చరించారు. అనంతరం DAO గారు సబ్ కలెక్టర్ వారికి ఫోన్ ద్వారా జరుగుతున్న సంఘటనను వివరించడంతో స్పందన సబ్ కలెక్టర్ గారు రేపు ఉదయం 11:30 రావాలని ఫోన్ ద్వారా తెలపడంతో నిరసనకారులు శాంతించి పోరాటాన్ని వాయిదా వేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ సభ్యులు నారాయణ, భూ పోరాట కమిటీ సభ్యులు రామాంజనమ్మ, నరసింహప్ప, జ్యోతి, నరసింహ, వెంకట లక్ష్మమ్మ, రమీజా, గోపాలకృష్ణ, గంగాధర్, రహంతుల్లా మరియు తదితరులు పాల్గొన్నారు.
మా సమస్యలైనా పరిష్కరించండి, మా సమస్యలైనా పరిష్కరించండి. చర్చలు పిలిపించి అవమానపరుస్తున్న అధికారుల నిర్లక్ష్య వైఖరి, చర్చలు పిలిపించి అవమానపరుస్తున్న అధికారుల నిర్లక్ష్య వైఖరి, పేదల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి, పేదల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి, పేదల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి. కావాలి సబ్ కలెక్టర్ గారు, కావాలి సబ్ కలెక్టర్ గారు, కావాలి సబ్ కలెక్టర్ గారు. సిగ్గు సిగ్గు పేదల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి, సిగ్గు సిగ్గు పేదల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి, సిగ్గు సిగ్గు సబ్ కలెక్టర్ పిలిపించి అవమానపరుస్తున్న నిర్లక్ష్య వైఖరి.
పేదలను అవమానపరుస్తున్న సబ్ కలెక్టర్, పేదలను అవమానపరుస్తున్న సబ్ కలెక్టర్, అవమానపరుస్తున్న సబ్ కలెక్టర్, చర్చల పేరుతో పేదలను అవమానపరుస్తున్న సబ్ కలెక్టర్, చర్చల పేరుతో పేదలను అవమానపరుస్తున్న సబ్ కలెక్టర్, పేదల సమస్యలు వెంటనే, పేదల భూ సమస్యలు వెంటనే, పేదల భూ సమస్యలు వెంటనే, పేదల ఇళ్ల స్థలాల సమస్యలు వెంటనే, పేదల ఇళ్ల స్థలాల సమస్యలు వెంటనే, R&R package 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 వెంటనే. పేదల ఐక్యత, పేదల ఐక్యత, పేదల ఐక్యత, పేదల ఐక్యత. చర్చల పేరుతో పేదలను అవమానపరుస్తున్న సబ్ కలెక్టర్, చర్చల పేరుతో పేదలను అవమానపరుస్తున్న సబ్ కలెక్టర్. ఏంటో మీరైనా చర్చలు చెప్పండి.